ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మనాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథునికి మనం నమస్కరించుకుంటూ సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. బాబాగారి జీవిత చరిత్రలో బాబాగారు జీవించున్నప్పుడు అనేక మంది భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే, బాబా హిందువా మహమ్మదీయుడా? ఇది బాబాగారు జీవించున్నంత కాలం ఉన్న సందేహమే. ఎన్నోసార్లు బాబాని అడిగారు, కానీ బాబా దాటేసేవాడు. అనేక మంది భక్తులు బాబాగారు జీవించున్నప్పుడు అనేక సార్లు ఈ విషయం గురించి పరిశోధించి విచారించి విచారణ చేశారు. కానీ ఎవరికి ఎక్కడ కూడా సరైన సమాధానం దొరకలేదు. అదేవిధంగా బాబాగారి జీవిత చరిత్రలో కూడా బాబాగారు తన నోటి వెంట నేను ఫలాని చోట జన్మించానను, మా తల్లిదండ్రులు ఫలాని వారను, వారి పేర్లు కానీ వారి పుట్టుక కానీ వారి మతం కానీ ఎక్కడ వారు బాబాగారు ప్రత్యక్షంగా ఎక్కడ చెప్పిన సంఘటనలు లేవు. ఈ విషయంలో అనేక మందికి అనేక సందేహాలు ఉండుండేవి. అయితే బాబాగారి జీవిత చరిత్రలో మనం 7వ అధ్యాయము, అదేవిధంగా 38వ అధ్యాయము, ఆ అధ్యాయాలలో బాబా గురించి బాబా హిందువా మహమ్మదీయుడా అని వ్రాయడం కూడా జరిగింది. అయితే బాబాగారు మహమ్మదీయుడా అనుకుందాము అంటే బాబాగారి యొక్క ఆచార సంప్రదాయాలన్నీ కూడా సనాతన హిందూ ధర్మం ప్రకారం బాబా చేసేవాడు. బాబా చెవులకు కుట్లు ఉండేవి. అదేవిధంగా బాబాగారు ప్రతిరోజు కూడా దుని వెలిగించేవాడు. దుని అంటే అగ్నిహోత్రం, నిత్య దీపారాధన. అదేవిధంగా బాబాగారు ప్రతిరోజు తులసి కోట పూజ చేసేవాడు. ఘంటానాదం ఉండేది, శంఖానాదం ఉండేది, విష్ణు సహస్రనామ పారాయణ చేయించేవాడు, చాందోపన ఉపనిషత్తు చేసేవాడు. అదేవిధంగా భగవద్గీత పారాయణ చేసేవాడు, ఏకనాథ భాగవతం పారాయణ చేయించేవాడు, భావార్థ దీపిక రామాయణం పారాయణ చేసేవాడు. అదేవిధంగా బాబాగారు కుసుబావతోటి 108 సార్లు గురు చరిత్ర పారాయణ చేయించాడు. ఈ విధంగా బాబాగారి జీవితంలో మన హిందూ ధర్మ మత గ్రంథాలన్నీ కూడా బాబా పారాయణ చేయించేవాడు. ద్వారకామాయి మసీదుకు కూడా మసీద్ అని పేరు బదులు ద్వారకామాయి అని పెట్టాడు. అంటే శ్రీకృష్ణుని యొక్క జన్మస్థానం ద్వారకామాయి, ఆ పేరు కూడా ద్వారకామాయిగా మార్చాడు. సరే, ఆ యొక్క ద్వారకామాయిలో కూడా ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రము, తులసి కోట, ఘంటానాదము, అదేవిధంగా ఈ యొక్క సంప్రదాయం అంతా అక్కడ కొనసాగేది.
అదేవిధంగా సరే ఆయన హిందువు అనుకుంటే ఆయన మహమ్మదీయుని యొక్క వేషధారణ ఉండేది. అప్పుడప్పుడు అల్లా మాలిక్ అంటుండేవాడు. దీనికి తోడుగా బాబా నవాజ్ పండగ రోజు మహమ్మదీయులతో నవాజు చేయించేవాడే కానీ ఆయన నవాజ్ చేసేవాడు కాదు. ఆయన బాబా గారు నవాజ్ చేసినట్టు కూడా అక్కడ మనకు తెలియదు. అదేవిధంగా మొహరం పండుగ వచ్చినప్పుడు వారి యొక్క తాబూజా ఏదో ఊరేగింపు చేసేవారు. 4 రోజులు ద్వారకామాయిలో పెట్టుకునేవారు. 5వ రోజు బాబా గారు ములాజ లేకుండా దాన్ని తీర్చేవాడు. ఈ విధంగా ఈ యొక్క మహమ్మదీ సంప్రదాయాలు కూడా కొన్ని అక్కడ పాటించేవారు. కాబట్టి ఈ విధంగా బాబా గారి యొక్క వేషధారణ, ఆయన యొక్క రూపము, వేషము, ఫకీర్ వేషం ఉండేది. కానీ బాబా యొక్క సూక్తులు కానీ, బాబా యొక్క ఆచార సంప్రదాయాలు కానీ, అదేవిధంగా బాబా గారు ద్వారకామాయిలో చేసే ఆధ్యాత్మిక విషయాలు కానీ, ఇవన్నీ కూడా 100కి 100 రూపాయలు హిందూ సంప్రదాయం ప్రకారం జరుగుతుండేవి. అందుకనే అందరికి కూడా ఏంటంటే అగమ్య గోచరంగా ఉండేది. అయితే అక్కడ ఉన్న విషయాలలో ఒకసారి మహల్సాపతి బాబాగారు జీవించి ఉన్నప్పుడు బాబాగారి దగ్గర మహల్సాపతి ప్రతిరోజు బాబా దగ్గర నిద్రించేవాడు. మహల్సాపతి ఒకడు, తాత్యా ఒకడు. మహల్సాపతితో ఒకసారి బాబాగారు నిద్రించే సమయంలో మహల్సాపతి బాబా కాళ్ళు సేవ చేస్తుంటే, పాద సేవ చేస్తూ ఉంటే అప్పుడు బాబాగారు అన్నాడని చెప్పి మన మహల్సాపతి గారు చెప్పడం జరిగింది. మేము పత్రి గ్రామము బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాము. పత్రి గ్రామం నుంచి ఎవరైనా విచారించారో వచ్చి అని బాబాగారు మహల్సాపతి చెప్పినట్టుగా కూడా ఈ యొక్క బివి నరసింహస్వామి రాసిన పుస్తకంలో కూడా వ్రాయడం జరిగింది. అంటే మహల్సాపతితో బాబా ఆ విధంగా చెప్పాడు. ఈ రకంగా ఏమనుకున్నారంటే బాబా బ్రాహ్మడు అని చాలామంది అనుకునేవారు. బ్రాహ్మణ కులం చెందినవాడు కొంతమంది అనుకునేవారు, కొంతమంది మహమ్మదీయుడు అని చెప్పి అనుకునేవారు. అయితే ఇది బాబా జీవితంలోకి వెళ్తే ఒక సంఘటన మనం ఇక్కడ గమనించాలి. ఏమిటంటే 1916 విజయదశమి, 1916 విజయదశమి రోజు, ఆ రోజు పండగ. విజయదశమి పండుగ రోజు అందరు కూడా విజయదశమి అంటే పార్వేట మనకు తెలుసు. పార్వేట అంటే దేవుడు ఊరి బయటికి వెళ్ళడము రావడాన్ని మనం పార్వేట అంటాం. సరే, ఆ రోజు విజయదశమి రోజు ఈ యొక్క గ్రామ పెద్దలందరూ కూడా పార్వేటకు పోవడం రావడం చేయడం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు బాబాగారు ఏం చేశారు అంటే ఒకసారిగా దిగంబరుడయ్యాడు. దిగంబరుడయ్యి బాబాగారు తన బట్టలను ఇప్పదీశాడు. బట్టలను ఇప్పదీసి అక్కడ ఉన్న ధునిలో బట్టలను వేసి కాల్చేశాడు. కళ్ళు ఎర్రగా చేసుకొని అప్పుడు బాబా ఏం చెప్పాడంటే, సరిగ్గా చూడండి, నేను హిందువునో మహమ్మదీయునో చెప్పండి, చూడండి అని బాబా చెప్పడం జరుగుతుంది. అది బాబా జీవిత చరిత్రలో బాబా తన నోటి వెంట చెప్పిన మాట. నేను హిందువునో మహమ్మదీయునో చెప్పండి అని బాబా జీవిత చరిత్రలో 42వ అధ్యాయంలో బాబా చెప్పడం జరుగుతుంది 1916లో విజయదశమి రోజు. అప్పుడు అందరూ ఏమనుకున్నారు అంటే బాబాగారు బట్టలు ఇప్పదీశారు, ఈ విధంగా చెప్పాడు. సరే, బాబాగారు సుంతి చేసుకోలేదు కాబట్టి ఆయన హిందువులు కొంతమంది ఆ విధంగా అనుకున్నారు. సరే, పక్కన ఉన్న భాగోజీ షిండే, బాబా బాబా ఈరోజు విజయదశమి, సీమోల్లంఘనము. సీమోల్లంఘనం అంటే ఊరు దాటి బయటికి వెళ్ళడం, ఊరు దాటి బయటికి వెళ్ళడం. కాబట్టి ఈరోజు సీమోల్లంఘనం బాబా, ఏమిటి బాబా ఇది అని చెప్పి ఈ యొక్క షిండే, భాగోజీ షిండే బాబాని అడిగితే అప్పుడు బాబా ఏమంటాడు అంటే, ఈరోజు నా సీమోల్లంఘనము అంటాడు బాబా. ఈరోజు నా సీమోల్లంఘనము అంటాడు. అంటే ఇప్పుడు అందరికీ ఏమనుకున్నారంటే నా సీమోల్లంఘనం అంటే బాబా ఈరోజు బయటికి వెళ్ళిపోతున్నాడు కదా అనుకున్నారు. అంటే 1918లో బాబా గారు సమాధి అయ్యారు, చనిపోయారు. అప్పుడు అందరూ ఏమని తెలుసుకున్నారు అంటే బాబా గారు 1916 విజయదశమి రోజు ఈరోజే నా సీమోల్లంఘనం అన్నాడు. అంటే 2 సంవత్సరాల క్రితము విజయదశమి రోజు బాబా దేహం వదిలేస్తారని చెప్పి ఆయన దేహం వదిలేసిన విజయదశమి 1918కి 2 సంవత్సరాలు భక్తులకు తెలియజేసినాడని చెప్పి అందరూ అనుకున్నారు. ఈరోజే నా సీమోల్లంఘనం అంటే బాబా దేహం వదిలేసే విషయం చెప్పినాడని చెప్పి అందరూ అనుకోవడం జరిగింది. కాబట్టి ఆయన బట్టలు ఇప్పి చేసినప్పుడు ఆయన హిందువా ముస్లిం మహమ్మదీయుడు అనుకోవడం ఒకటి. ఈరోజు నా సీమోల్లంఘనం అంటే నా దేహం వదిలిపోతున్నాడు అంటే 2 సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిపోతున్నానని చెప్పడం ఒకటి. ఇది అక్కడ ఆ యొక్క సంఘటనలో భక్తులు అనుకున్నది. కానీ ఇక్కడ మనం కొద్దిగా లోతుకు వెళ్ళాలి. అంటే బాబా చెప్పిన మాటను అంతరార్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఏమంటే బాబా చెప్పింది 2 విషయాలు. ఒకటి ఏందయ్యా అంటే నేను హిందువునా మహమ్మదీయునా తేల్చుకోండి ఒకటి. ఇక రెండోది ఏంటంటే ఈరోజు నా సీమోల్లంఘనము 2. ఈ 2 విషయాలు మనం కొద్దిగా క్షుణ్ణంగా లోతుకెళ్ళి విచారిస్తే బాబాగారు నా సీమోల్లంఘనం అన్నాడు. ఈరోజు నా సీమోల్లంఘనం. సీమోల్లంఘనం అంటే ఏమిటి అంటే ఊరు దాటి బయటికి వెళ్ళడం, ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి వెళ్ళిపోవడాన్ని సీమోల్లంఘనం అంటాం. అప్పుడు బాబా బట్టలు వేసుకొని నా సీమోల్లంఘనం అన్నాడా? అనలేదు. బట్టలు విప్పాడు, నగ్నంగా ఉన్నాడు, నా సీమోల్లంఘనం అన్నాడు. అంటే ఏంటంటే బట్టలు విప్పిన నగ్న శరీరము ఒక స్థాయి అయితే దీనికి రెండవ స్థాయి. రెండవ స్థాయి అంటే లోపల స్థాయి. లోపల స్థాయి ఏంటంటే ఈ శరీరంలో ఉన్న లోపల స్థాయి. అంటే ఈ శరీరంలో ఉన్న లోపల స్థాయి ఏంటంటే ఆత్మ, నాలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ అని సీమోల్లంఘనంలో అంతరార్థం.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే, అంతకుముందు 1836లో కూడా బాబా ఒకసారి 3 రోజులు తన ప్రాణం వదిలేస్తాడు. 3 రోజులు ప్రాణం వదిలేసి నేను తిరిగి మరలా వస్తానని చెప్తాడు బాబా. చెప్పిన తర్వాత బాబా ప్రాణం వదిలేసి బాబా యొక్క శవాన్ని మహల్సాపతి తొడ మీద పెట్టి ప్రాణం వదిలేస్తాడు. 3 రోజుల తర్వాత తిరిగి వస్తాడు. మనందరికీ తెలుసు ఆ విషయం. అప్పుడు బాబానా అంటే ఆ యొక్క శరీరం వదిలేసినప్పుడు ఆ యొక్క శరీరాన్ని మనం బాబా అంటామా, లేకుంటే బాబా శరీరంలోంచి వెళ్ళిపోయిన ఆత్మను బాబా అంటామా? అంటే అక్కడ బాబా ఆత్మనా శరీరము, లేకుంటే శరీరమా బాబా? అంటే దేహం వదిలేసి వెళ్ళిపోయాడు, శవం అక్కడ ఉంది, ఆత్మ వెళ్ళిపోయింది, మళ్ళీ ఆత్మ వచ్చి దేహంలో కలిసిపోయింది. అప్పుడు ఎవరు బాబా, శవమా ఆత్మనా? అంటే ఆత్మ. ఆ యొక్క శరీరం వదిలేసిందే ఆత్మ, అది బాబా. కాబట్టి ఇక్కడ బాబా చెప్పింది నా సీమోల్లంఘనం అంటే నా యొక్క నగ్న శరీరంలో లోపల ఉన్న ఆత్మ, అది బాబా యొక్క అంతరార్థం. ఇక రెండో విషయం వస్తే నేను అంటే ఎవరు? బాబా ఏం చెప్పాడు? నేను హిందువునా మహమ్మదీయునా అన్నాడు. నేను అంటే ఎవరు? నేను అంటే అర్థం ఏమిటి? అది 44వ అధ్యాయంలో బాబా చెప్తాడు. నేను ఎవరనగా నీ యొక్క దేహాన్ని, నీ రూపాన్ని వదిలివేసి నీలో ఉన్న ఒక అంతరాత్మ ఉంది, నీలో ఉన్న ఒక చైతన్యం ఉంది. ఆ యొక్క అంతరాత్మ చైతన్యము ప్రతి జీవిలో ఉంది, సర్వజీవులలో ఉంది, సర్వతా నిండి ఉంది. ప్రతి కుక్కలో కానీ, ఈగలో కానీ, దోమ కానీ, చీమ సర్వం నిండి ఉన్నది ఒక ఆత్మ, పరమాత్మ చైతన్యం, ఆత్మస్వరూపం. అది నేను అని బాబా చెప్పాడు. నేను అనే మాటకు బాబా 44వ అధ్యాయంలో చెప్పిన అర్థం ఏంటయ్యా అంటే, నాలో ఉన్న ఆత్మ నేను, నా ఆత్మ చైతన్యం, అది సర్వదా నిండి ఉంది. అది బాబా నేను అంటే పరమార్థం. ఆ నేను అన్నది హిందువా మహమ్మదీయుడా అని బాబా క్వశ్చన్. అంటే బాబాలో ఉన్న ఆత్మ సర్వతా నిండి ఉంది, ప్రతి జీవిలో నిండి ఉంది. ప్రతి జీవిలో నిండి ఉన్న ఆత్మ ఏ మతానికి చెందింది? అది హిందూ మతానికి చెందిందా, మహమ్మదీయ మతానికి చెందిందా? ఆత్మ హిందువా మహమ్మదీయుడా అని బాబా క్వశ్చన్. అంటే బాబా యొక్క ఫిలాసఫీ ఏంటంటే ఆయన ఆత్మజ్ఞాని, ఆత్మజ్ఞాని పరబ్రహ్మ స్వరూపం. వేదంలో చెప్పినట్టుగా, శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పినట్టుగా ఆ చైతన్య స్వరూపం అంటే సర్వతా సర్వజీవులలో, సర్వ సృష్టిలో, పర్వతాలలో, నదులలో, కొండల్లో సర్వం సృష్టిలో నిండి ఉన్న ఆత్మ పరమాత్మ చైతన్యమే బాబా. అది బాబా యొక్క పరబ్రహ్మ స్వరూప తత్వం. అది నేను అన్నాడు బాబా. అలాంటి నేను అనే ఆత్మజ్ఞానము, జ్ఞాన మార్గంలో ఉన్న చైతన్యము ఏ మతమా అని బాబా క్వశ్చన్. పిచ్చివాళ్ళారా, దీనికి నేను అతీతుని అని బాబా చెప్పిన సందేశం. జై శ్రీరామ్.